రెండో మాట మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇప్పుడు ఆ రెండో వచనంలో మనం చదువుదాం. ఏలియా గారు ఎలీషాతో అన్నారు, అయ్యా నువ్వు ఇక్కడే ఆగంటే కుదరదు కుదరదు ప్రభువా, నేను కూడా నీతో వస్తాను అని అన్నాడు. పై మాట ఒక మాట మనం గుర్తు చేసుకోవాలి, ఎప్పుడు కూడాను విశ్వాసులు విశ్వాసులు జోడుగా ఉండాలి అని. విశ్వాసులతో విశ్వాసులు సహవాసం చేసుకుని ముందుకు సాగిపోవాలి. విశ్వాసులు అవిశ్వాసుతో జోడుగా ఉండకూడదని వాక్యం సెలవిస్తుంది. ఎక్కడ? రెండవ కొరింథీ ఆరవ అధ్యాయం పద్నాలుగో వచనంలో మనం చదువుతాం, విశ్వాసులు విశ్వాసులతో జోడుగా ఉండాలి అని. కనుక ఇక్కడ ఏలియా నువ్వు ఇక్కడ ఆగమంటే ఎలీషా అన్నాడు, అయ్యా నేను మాత్రం ఇక్కడ ఆగను, నీతో వస్తాను అని అన్నాడు. నీతో వస్తాను అని ఎందుకు అని అంటే, గురువు యొక్క ఆశీర్వాదాలు కావాలంటే గురువు వెంట ఉండాలి, సేవకుని వెంట ఉండాలి. మన సేవకుడు, మన ప్రధాన యాజకుడు, మన ప్రభువు, ఆయన వెంట ఎప్పుడు కూడా మనం ఉండాలి. సంఘం ఇది సేవకుణ్ణి. సో నన్ను మీరు వెంబడించాలి, నేను మిమ్మల్ని వెంబడించాలి. ఒకరినొకరు వాళ్ళు ఇద్దరు ఇద్దరు కూడాను ఆ విధంగా వెంబడించుకుంటూ వెళ్తున్నారు కదా. అలాగే సంఘం అంటే సేవకుడు, తర్వాత సంఘం అందరు కూడా నువ్వు కలిసికట్టుగా ముందుకు సాగిపోవాలి. కలిసికట్టుగా ముందుకు సాగిపోవడం ద్వారా అద్భుతమైనటువంటి సాక్ష్యము మనము ప్రకాశితం చేసినటువంటి వారుగా జీవించగలుగుతాం. ఇక్కడ బేతేలు అంటే ఏంటి అని అంటే, మొన్న మన రెండో రోజు ఆనంద పాస్ విన్నారా ప్రసంగం? ఏం సమాధి చేయాలి, సమాధి చేసిన తర్వాత ఆ మనుషులందరూ కూడా ఎక్కడికి రావాలి అని అంటే చెప్పారు. మరి ఆయన ఎక్కడికి రావాలని చెప్పారు? ఆ బేతేలు అంటే మందిరం, మందిరానికి రావాలని. సో ఇక్కడ పాపమంతా కూడా దొర్లింపబడిన ప్రతి వారు కూడాను లోకంతో విజోడుగా పోకూడదు. మళ్ళీ ఎవరితో అంటే సహవాసికులతో జోడుగా ప్రార్థన మందిరానికి రావాలి, దేవుని ప్రార్థన చేయటానికి రావాలి. అందరూ కలిసి అంటే క్రైస్తవ సమాజం అంతా, క్రైస్తవ కుటుంబం అంతా కూడాను. సో పాపము నుండి ప్రక్షాళించబడిన ప్రజలు మరలా లోకంలోకి పోకూడదు. ఎక్కడికి రావాలి? మందిరంకి రావాలి. మందిరంలో ఎవరుంటారు? దేవుడు ఉంటాడు. మందిరంలో ఎవరుంటారు? పరిశుద్ధులు ఉంటారు. మందిరంలో ఎవరుంటారు? దేవుని విశ్వాసించినటువంటి అంటే నీతిమంతులు, పాపపు ఒప్పుకోలు కలిగినటువంటి నీతిమంతులు ఇక్కడ ఉంటారు. మనమందరం కూడాను అలాగే ఉన్నామా? హల్లెలూయా. ఉన్నామా లేదా చెప్పండి సంగమా? నీతిమంతులమా కాదా? మరి ఎందుకు సంకోచిస్తా ఉన్నారు?
దేవుడు మనకు అంత భాగ్యం ఇచ్చాడు, అంత భాగ్యం ఇచ్చాడు. కనుక మనము ఈ దినాన మన పాపాన్ని దొర్లించుకొని ప్రభువును సేవించడానికి బేతేలు అనేటటువంటి మందిరానికి మనం చేరి ఉన్నాం. హల్లెలూయా. గనుక ప్రభునందు ప్రేమైన దేవుని సంఘమా, మనమందరం కూడాను దేవుని యొక్క పాదాల చెంత ఎప్పుడు కూడాను దేవుని ఆరాధన చేయటానికి పరిశుద్ధులతో మనము కలివిడిగా ఉండాలి. ఇది దేవుని యొక్క ఇల్లు. ఈ ఈ ఇల్లు నీ సొత్తు, ఈ ఇల్లు నీ సంఘం. ఈ ఇంట్లో నీకు ప్రతిదీ కూడా బోధ చేయబడుతుంది. నువ్వు ఎలా జీవించాలి, నీ భార్యతో, నీ భర్తతో, నీ పిల్లలతో, నీ అత్తమామలతో, నీ తల్లిదండ్రులతో, నీ పొరుగు ఇరుగు వారితో ఎలా నువ్వు జీవించాలో, నువ్వెలా పని చేయాలో, నువ్వెంత నీతి కలిగి ఉండాలో, నువ్వెంత ప్రేమ కలిగి ఉండాలో, నువ్వెంత అనురాగం కలిగి ఉండాలో ఇక్కడ బోధ చేయబడుతుంది. కనుక బేతేలుకి రావాలి, నువ్వు దేవుని సంఘానికి రావాలి. ఎవరు ఎవరు వస్తారంటే ఎవరు వస్తారండి? ఎవరు వస్తారు దేవుని సంఘానికి? ఎవరు వస్తారని అంటే పాపము దొర్లింపబడిన వారు మాత్రమే వస్తారు. చప్పట్లు కొడదాం ఒక్కసారి గట్టిగా. సంకోచం ఉందా? ఇంకా డౌట్ ఉందా? మన పాపాన్ని తీసుకున్నటువంటి మనమందరం కూడాను దొర్లింపబడి యేసునామములో దొర్లింపబడిన వారు మాత్రమే దేవుని యొక్క జీవగల సంఘానికి వస్తారు. ఎంత భాగ్యం, ఎంత భాగ్యం. కనుక ఇప్పుడు వాళ్ళిద్దరు కూడాను జీవము గల దేవుని సన్నిధికి వెళ్ళారు వాళ్ళు. మనం కూడా ఎప్పుడు కూడాను జీవము గల దేవుని యొక్క సన్నిధానంలో వసించాలి. ఎవరైనా కనుక ఇక్కడ ఒక గంట గడిపితే రెండు గంటల ఆశీర్వాదం ఇస్తానన్నాడు దేవుడు. ఎక్కడుందన్నమాట? ఎనభై నాలుగో కీర్తన పదో వచనంలో ఉంది ఆ మాట. ఒక రోజు గడిపితే దేవుని యొక్క సంఘములో, దేవుని యొక్క మందిర ఆవరణంలో ఒక రోజు గడిపితే పది గంటల ఆశీర్వాదం ఇస్తానని ప్రభు అక్కడ వాగ్దానం చేశాడు. చదువుతారా ఒకసారి తీసి? కనుక జీవము గల దేవుని యొక్క సంఘంలో మనం ఎప్పుడు కూడాను రక్షింపబడినటువంటి, ప్రక్షాళించబడినటువంటి మనం ఇక్కడ ఉండాలి. లేకున్నట్లయితే మళ్ళీ ఆ కలుషితమైన లోకంలోకి వెళ్ళిపోయినామో మళ్ళీ వాళ్ళతోనే అటే. నిన్న మొన్న ఒక న్యూస్ విన్నాను నేను, అది చాలా బాధ అనిపించింది నాకు. మన దేశం గురించి ఇతర దేశస్తులు ఏమని అనుకుంటున్నారంటే, ఆవు పేడ తినేటటువంటి ఇండియన్స్ పేరు పెట్టారు. యూట్యూబ్లో చాలా కథనాలు వస్తున్నాయి, మీరు చూస్తే మీకు అర్థమవుద్ది. ఆవు ఉచ్చ తాగే ఇండియన్స్ వాళ్ళకి బయటికి తగలేయాల్సిందే అమెరికన్స్ అంటున్నారు ఈ మాటలు. ఆవు పేడ, ఆవు ఉచ్చ తాగేవాడు, వాళ్ళు రకరకాలైనటువంటి విచిత్రమైనటువంటి ఆ చాలా చాలా పెద్ద పెద్ద ప్రొడక్ట్లు వాళ్ళు కనిపెడతా ఉన్నారు వాళ్ళు. మనమేమో అక్కడ పోయి స్నానం చేస్తా ఉన్నాం, అవి తింటున్నాం. ఎంత నీచమైనటువంటి పరిస్థితిలోకి ఇండియన్స్ దిగజారిపోయినారంటే భయంకరమైనటువంటి, మరో రెండేళ్ల రెండు వందల సంవత్సరాల వెనక్కి వెళ్ళిపోయినాం మనం. భారతదేశం యొక్క పరిస్థితి ఈరోజు అలా ఉంది. మీరు వార్తలు చూడండి, మీకు మీకే తెలుస్తుంది. ఈరోజు అమెరికా దేశంలో ఇండియన్స్ ఉండడానికి వీలు లేదు అని అంటున్నారు. ఎందుకు ఎందుకో తెలుసా? వీళ్ళు అక్కడే తింటారు, అక్కడే అక్కడే అంతా చేసేటటువంటి కుంభమేళ కొరకు కొరకు కూడా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అవన్నీ కూడా బయట ప్రపంచానికి తెలిసిపోతుంది. మరి మన రంగు, మన తేట తెల్లం అంతా బయటికి తెలిసిపోతా ఉంది. కనుక ఆ గుంపులో మనం ఉండకూడదు సుమా. ఆ గుంపులో మనం ఉంటే ఉన్న పేరు ప్రతిష్ట పోతుంది. ఇదే క్రమంలో కొనసాగనివ్వండి, భారతదేశం యొక్క పరిస్థితి ఎక్కడికి పోద్దు మీరు చూస్తారు. నిజం. ఇంకా మనం ఆ గుంపులో నుండి ప్రత్యేకింపబడినటువంటి వారము, దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి సహవాసంలో మనం ఉండాలి. ఒక్కసారి మనం చదువుదామా మనం ఎక్కడ ఉండాలో? ఇది దేవుని యొక్క ఇల్లుగా అభివర్ణన ఉంది. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనం చదువుదాం. క్రీస్తు రక్తము ద్వారా మనము కడగబడినటువంటి కుటుంబం అయి ఉన్నాము అని దాని అర్థం. పద్నాలుగు వచనం చదువునాయన. ఎస్, మనందరికీ మన పాపాన్ని ప్రక్షాళనం గావించి దేవుని యందు మనం సమాధాన పడటానికి దేవుడు ఐక్యం చేసినటువంటి సంఘం ఇది, దేవుని యొక్క ఇల్లు ఇది. ఇరవై ఇరవై ఒకటో వచనం చదువుదాం. అక్కడే ఇరవై ఇరవై ఒకటో వచనం.
క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి ఉండగా
ఇందాక ఇందాక మనం అనుకున్నాం రాళ్ళు అని అన్నాం కదా, రాళ్ళు. ఆ రాయి యేసు ప్రభు. అది ఈరోజు సంఘ స్థాపన జరిగింది. ఆ సంఘంలో నీవు నేను మనం ఉన్నాం. మన సాక్ష్యం ఎలా ఉండాలంటే ఆ ఇంట్లో ఉంటే, ఆ పునాది పైన కట్టబడినటువంటి ఇంట్లో నీవు నేను ఉంటే మనం గొప్ప సాక్ష్యముగా ఉంటాం. లేకుంటే అమెరికా దేశస్తులు మళ్ళీ మన ఇండియన్స్కి అన్నట్టుగా అన్నట్టుగా మనల్ని కూడాను అంటారేమో. చదవండి ఇప్పుడు.
క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపోస్తులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు.
ఎస్,
ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు వృద్ధి పొందుచున్నది.
పంతొమ్మిది వచనం, పంతొమ్మిది.
కాబట్టి మీరిక మీదట పరజనులను
కాబట్టి మీరిక మీదట పరజనులను
పరదేశులనై ఉండక
పరదేశులనై ఉండక పరిశుద్ధులతో ఏక పట్టణస్థులను దేవుని ఇంటి వారై ఉన్నారు.
పరిశుద్ధులతో ఏకపట్టణస్థులను.
హల్లెలూయా. మనమందరం కూడా దేవుని ఇంటికి వచ్చాం. దేవుని ఇంటి వారముగా, దేవునికి కుటుంబీకులుగా మనం ఉన్నాం. దేవునికి బిడ్డలుగా, దేవునికి మనం కుమారులుగా, కుమార్తెలుగా, దేవుని యొక్క సంఘముగా మనం ఉన్నామని ఈ మాట మనకు చాలా తేట తెల్లంగా తెలియజేస్తా తెలియజేయబడతా ఉంది. కనుక ఇరవై ఒకటో వచనం అయితే ఏం సెలవిస్తుంది అని అంటే, కనుక మనము దేవుని యొక్క జీవం గల సంఘముగా, దేవుని యొక్క ఇల్లుగా కట్టబడుతూ ఉన్నాము అని అక్కడ ఉంది.
దేవుని యొక్క ఇల్లుగా కూడా కట్టబడుతూ ఉన్నామని. అంటే మనమందరం వసించడానికి ఇది దేవుని యొక్క ఇల్లు, మనం ఉండడానికి. కానీ దేవుడు ఉండడానికి కూడాను నీ హృ-, నీ హృదయం అనే మందిరాన్ని దేవుడు కోరుతా ఉన్నాడు. నీ హృదయం అనే ఇల్లు దేవుడు కోరుతా ఉన్నాడు. కనుక నువ్వే దేవునికి మందిరంగా కావాలి అన్నది దేవుని యొక్క ఉద్దేశం. హల్లెలూయా. ఎక్కడో కాదు, నీ హృదయంలోని దేవుడు ఎప్పుడు కూడా నువ్వు ఉండడానికి ఇష్టపడి ఉన్నాడు ఆయన. అప్పుడు ఎంత గొప్ప సాక్ష్యం ఉంటుందండి. దేవుడు నీ హృదయంలో జీవిస్తే కనుక నీ సాక్ష్యం ఎలా ఉంటది? నీ ప్రతి మాట యేసులా ఉంటది, నీ ప్రతి చూపు యేసులా ఉంటది, నీ ప్రతి కార్యాలు యేసులా ఉంటది. అవునా లేదా? తప్పకుండా. ఒకవేళ అలా లేదనుకోండి, మన లోపల ఇంకెవడో ఉన్నాడని మనం అర్థం చేసుకోవాలి. అవునంటారా కాదంటారా చెప్పండి? ఎస్. ఇంకోలా మనం ప్రవర్తన చేస్తూ ఉంటే, ఇంకోలా మనం చూస్తూ ఉంటే, ఇంకోలా మనం చేస్తూ ఉంటే లోపల ఉంది యేసు కాదు, ఇంకెవరో ఉన్నారని అర్థం చేసుకోవాలి. వెంటనే జాగ్రత్త పడాలి. మంచి సాక్ష్యం కొరకు మనము అడుగులు వేయాలి. అవునంటారా కాదంటారా? ఎస్. కనుక మన సాక్ష్యం ఈరోజు చాలా చక్కగా మన పితరుల వలె ఉండాలంటే ఇగో మనం బేతేల్లో ఉండాలి. ఆ బేతేల్లో దేవుని యొక్క జీవం కలిగినటువంటి ఆ దేవుడు నీ లోపల ఉండాలి. ఎక్కడ ఉండాలంటే దేవుడు మన లోపల ఉండాలి. మన లోపల కూడా ఉండాలి. ఆయన ఉంటేనే మన సాక్ష్యాలు అద్భుతంగా, మన చూపు చాలా దయ కలిగిందిగా, మన చేతలు దయ కలిగిందిగా, మన ప్రేమ దయ కలిగిందిగా, చాలా మంచి సాక్ష్యంగా ఉంటుంది అనే సత్యాన్ని ఈ మాటలు మనకు చాలా తేట తెల్లం చేస్తూ ఉంది. చదువుదాము. మూడవదిగా నాలుగవ వచనం చదువుదాం. రెండవ రాజుల గ్రంథము రెండవ అధ్యాయం నాలుగవ వచనం. ఇప్పుడు బేతెల్ నుండి వాళ్ళు ఎప్పుడు ఉండాలంటే, ఎక్కడ ఉండాలంటే ఎప్పుడు కూడా బేతెల్లోనే ఉండాలి కదా. కానీ అక్కడ విషయం ఏంటంటే, దేవుడు చెప్పాడంటే ఏలియాకు, ఏలియా నువ్వు నా కొరకు నువ్వు యెరికోకు పోవయ్యా అని అన్నాడంట. శిష్యుడు చెప్తా ఉన్నాడు ఆయన, నేను ఇప్పుడు యెరికోకు పోమని నాకు దేవుడు అన్నాడు, కనుక నువ్వు ఇక్కడే ఆగు అని అంటే, మహాప్రభు నా గురువా అది మాత్రం జరగదు, నేను నీతోనే వస్తాను అని అన్నాడు. అది గురు శిష్యుల యొక్క సంపర్కం, అవినాభావ సంబంధం. గురువు ఎటు వెళ్తా ఉంటే అటే మనం వెళ్ళాలి. గురువు ఎటు వెళ్తా ఉంటే అటే వెళ్ళాలి. మన ప్రభు ఎటు వెళ్తా ఉంటే మన ప్రభు మన ప్రభు అసలైన గురువు, ఆయన ఆయన మాట చొప్పున మనము కట్టుబడి అట్లా వెళ్తా ఉండాలి. సంఘము అంటే కుటుంబం అంటే అట్లా ఉండాలి. దేవుని దగ్గర దేవుని యొక్క జీవం గల సన్నిధానంలో ఉండాల్సినటువంటి ఏలియా ఏలిసా బేతేలులో నుండి వాళ్ళు ఏమని చెప్పాడంటే, ఏలియా ఏలిషాతో, అయ్యా నాకిప్పుడు ఎరికోకు దేవుడు పొమ్మని చెప్పాడు, నువ్వు ఇక్కడే ఆగు. యెరికో అంటే మీకు ఇంతకు ముందు నేను చెప్పాను, యెరికో గురించి కూడా మనం మాట్లాడున్నాం. యెరికో అంటే యెరికో శపించబడినటువంటి స్థలము అని మీ మీకు నేను చెప్పాను. నేను యెరికో యెహోషువ గ్రంథంలో మనకు కనిపిస్తుంది. యెహోషువ నాయకత్వంలో ఆకాను ఆకాను. సో ఇక్కడ మనం గుర్తు చేసుకోవాల్సి ఏంటంటే, అక్కడ శపించబడినటువంటి యెరికో, అక్కడ ఉన్నటువంటి వెండి కానీ వజ్రం కానీ ఇది అది ఏది కూడా మీరు ముట్టడానికి వీల్లేదు. ఎందుకంటే యెరికో అంటే సువాసనగల పట్టణము అని అని కూడా పేరుంది. ఏమండి, యెరికో అంటే సువాసన భరితమైన పట్టణం. యెరికో అంటే చంద్ర నగరము అని కూడా పేరుంది. ఇది కూడా మీకు నేను చెప్పాను గతంలో. ఇంకొక పేరు కూడా దానికి ఉంది, ఈత చెట్ల గల నగరం అని కూడా పేరు దానికి ఉంది. ఖర్జూరపు ఖర్జూరం అక్కడే బాగా పండుద్ది యెరికో. ఇప్పుడున్నటువంటి ఏంటది మెసపోటో, అది ఇరాన్ ఇరాక్ ఆ పరివాహక ప్రదేశం అది. సో సంఘమా, యెరికో దేవుని చేత శపించబడినటువంటి స్థలం. ఎందుకంటే వారు దేవుని యొక్క దేవుడు వాళ్ళకి ఆ భూభాగం ఇస్తే మంచి పాలు తేనెలు ప్రవహించే భూభాగంగా దేవుడు అభివర్ణించాడు బైబిల్ గ్రంథంలో. వాళ్ళు ఏం చేశారంటే నచ్చినట్లుగా బ్రతికారు. వాళ్ళు నచ్చినట్టుగా బ్రతకడం చేత ఈ ఈ మంచి స్థలంలో మీరు ఉండడానికి అయోగ్యులు, మీరు ఇక్కడ నుంచి మీకు తొలగించి వేరే వాళ్ళకి ఇస్తాను ఆ స్థానం అని దేవుడు ప్రామిస్ చేశాడు. గతంలో ఈ స్టోరీ మీకు చెప్పాను నేను బైబిల్ గ్రంథంలో. ఎవరైనా కానీ సౌలు దేవుని మాట ప్రకారంగా లేడు కనుక ఈ పదవి నుండి నీకు తొలగించి ఇంకొకటికి ఇస్తానయ్యా అని చెప్పి తీస్తాడు ఆయన. అంతే. దేవునికి నచ్చినట్లుగా ఉంటే భేస్, బలా నమ్మకమైన మంచి దాసుడా, ఈ కొద్దిలో నువ్వు నమ్మకంగా ఉన్నావు కాబట్టి మరింకా వాటిలో నువ్వు దీవించబడు అని దేవుడు అంటాడు. హల్లెలూయా. కనుక ఈ సమయంలో యెరికో, యెరికో అంటే నేను చెప్పాను మీకు. కానీ ఎరికోకు దేవుడు వచ్చాడు, యేసు ప్రభు వారు కూడా వచ్చారు కదా. అలా వస్తా ఉంటే పుట్టి గుడ్డివాడు ఒక అతను ఆ ప్రభువుకు పిలిచాడు కదా. యెరికో గుండా వస్తా ఉంటే యెరూషలేమును దిగిపోయి యెరికో వెళ్ళిపోతున్నప్పుడు దొంగల చేత పట్టబడినటువంటి ఒక ప్రయాణికుడు గురించి మనం మాట్లాడుకున్నాం.
లూకా సువార్త పదవ అధ్యాయంలో ఆ ఆ యాత్రికుడి గురించి ఉంటుంది. అలా కొట్టబడినప్పుడు, అలా దొంగల చేత పట్టబడినప్పుడు, అలా దోచబడినప్పుడు ఒక లేవీయుడు వస్తాడు, ఒక సమరయుడు వస్తాడు. ఈ స్టోరీ అక్కడే జరిగింది. యేసు ప్రభు వారు ఆ ఈ ఉపమానం చెప్పినట్టు సందర్భం అది. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో ఆ యెరికో గుండా దేవుడు వస్తా ఉంటే, యేసు ప్రభు వారు వస్తా ఉంటే పొట్టి జక్కయ్య మేడి చెట్టు ఎక్కి యేసు ప్రభు వైపు చూశాడు. హల్లెలూయా. ఇవంతా నేను ఎందుకు చెప్తానంటే, యెరికోకు మనం వెళ్ళాలా వద్దా? యెరికో అంటే ఈ లోకానికి ప్రతీకగా ఉంది. నువ్వు నేను క్రైస్తవ లోకానికి ప్రతీకులంగా మనం ఉన్నాం. హల్లెలూయా. కనుక మనం ఎవరు మనం ఎక్కడ ఉండాలి అంటే జీవము గల దేవుని యొక్క సన్నిధానంలో ఉండాలి, యెరికోలో కాదు. యెరికోలో ఎవరున్నారంటే లోకానికి అనుసరిస్తున్నటువంటి ప్రజలందరూ కూడా అక్కడ ఉన్నారు. మనం ఎక్కడున్నామంటే అంటే క్రీస్తు దేవుని యొక్క మందిరంలో మనం ఉండాలి. అక్కడ ఉన్నటువంటి ఏలియాను దేవుడు పిలిచి అన్నాడు, నువ్వు యెరికోకు పోవాలి. ఎందుకు పోవాలి? ఎందుకు పోవాలి యెరికోకు? నువ్వు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి రక్షణ సువార్త ప్రకటించమన్నాడు. అది ఎరుకోయే, అది కూడా ఎరుకోయే. నువ్వు రక్షించబడ్డావు, నీ ఆత్మకు రక్షణ ఉంది, నీకు దేవుడు ఉన్నాడు. వాళ్ళకెవరున్నారు? వారికి ఎవరు పోయి చెప్పాలి? మనలాంటి యోగ్యమైన స్థితికి ఎవరు వారికి తీసుకురావాలి? ఇక్కడే మనం కూర్చుంటే యెరికో, మనం దేవుని యొక్క సన్నిధానంలో ఎప్పుడు కూర్చుంటే వారికి ఎవరు నడిపిస్తారు దేవుని యొక్క సన్నిధికి? లేకుంటే వారికి మనలాంటి రక్షణ జీవితం ఎవరిస్తారు? కనుక దేవుని యొక్క బేతేలు నుండి యెరికోకు వెళ్ళాల్సినటువంటి అవసరత నీకు నాకు మనందరికీ ఉంది. హల్లెలూయా. యెరికోకు వెళ్ళేటప్పుడు దేవుడు ఆ గ్రుడ్డివాడిని కూడా బాగు చేశాడు. రక్షణ లేకపోయినటువంటి ఆ పొట్టి జక్కయ్య తన కుటుంబ సభ్యులందరికీ రక్షణ ప్రసాదించాడు. దొంగల చేత కొట్టివేయబడి నెట్టివేయబడి అలా ఉన్నప్పుడు అతనికి ఆ ఆరోగ్యాన్ని దేవుడు ఇచ్చాడు. అవునా లేదా? అంటే యెరికోకి, లోకమనే ఎరుకోలోకి నీవు నేను వెళ్ళి మనం కూడా ఇలాంటి పరిచర్య చేయాలి. అప్పుడు మన సాక్ష్యాలు ఎలా ఉంటాయి? మీకు అర్థమైందా? లోకమనే ఎరుకోలోకి మనం వెళ్ళి ఇలా ఇలాంటి పరిచర్య చేయాలి. మనం యేసు ప్రభు వారు చేసినట్టు పరిచర్య మనం చేసినట్లయితే నీ సాక్ష్యము, నా సాక్ష్యం, మన సంఘం సాక్ష్యం ఎలా ఉంటుంది? ఒక్కసారి ఒక్కసారి ఆలోచన చేయండి. చిట్ట చివరి మాట, ఇంకొక మాట, యోర్దాను తర్వాత మాట చదవండి ఆరో వచనంలో. అయ్యా అయ్యా నాకు మాత్రం ఇక్కడే ఆగుమని చెప్పకు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను అక్కడికే వస్తా. యేసు ప్రభుతో మనం అలా అంటి వెంబడించాలి. సంఘ కాపరితో మనం అలా అంటి వెంబడించాలి. ఈ రోజు కనిపించి రేపు కనికి కనిపించకుండా పోవడం కాదు. ఏదో అనారోగ్యం అయితే చర్చికి రాకపోవటం, లేకుంటే సహవాసానికి రాకపోవటం అది వేరే విషయం. ఇంకేదో పని పెట్టుకొని ఇంకా వేరే దగ్గరికి వెళ్ళిపోవడం అది పద్ధతి కాదు, భావ్యం కాదు అది.
ఒక సంఘం అంటే, ఒక యూనిటీ అంటే నువ్వు అలా అలా కొనసాగించాలి దాన్ని, ఆ బంధుత్వాన్ని కొనసాగించాలి, ఆ బాంధవ్యాన్ని కొనసాగించాలి. నీ మీద ఒక ఫోకస్ ఉంటుంది పాస్టర్ గారికి, నీ మీద ఒక గురి ఉంటుంది దేవునికి. నువ్వు అక్కడ కనిపించకపోతే మొట్టమొదటిసారిగా బాధపడేది పాస్టర్ గారే. అరే ఈరోజు ఫలానా వాడు రాలేదు, ఎందుకు రాలేదు, ఏ సంగతి, ఏమైంది అన్నది పడుతుంది. తర్వాత మీరు లేకపోయిన లోటు సంఘానికి కలుగుతుంది. మనమందరం కూడా నువ్వు జీవం గల దేవునికి ఒకరు ముక్కు అయితే, ఒకరు చెవులైతే, ఒకరు నోరైతే, ఒకరు భుజాలైతే, ఒకరు ఒక గుండె అయితే అలా కదా ఉన్నాం మనం. ఒక అవయం రాకపోతే ఆ సంఘం యొక్క అపరిపూర్ణమైన పరిస్థితిలో మంచి సాక్ష్యం చెప్పగలదా? అది మీకైనా నాకైనా ఒకటే. నేను కూడా మీలాగే అంతే. నేను వాక్యం చెప్తా ఉన్నాను, మీరు వింటున్నారు. రేపు పొద్దున్న ఇదే అవకాశం మీకు కూడా దేవుడు ఇస్తాడు. మీరు వాక్యం చెప్తారు, నేను కూడా వింటాను. మొన్న మన గురువులు వచ్చి వాక్యం చెప్తే నేను కూర్చొని వినలే, అంతే. ఇక్కడ అందరు సమానమే. సంఘం మనందరిది, మనమందరం కూడా ఒకటే కుటుంబం. గనుక ఏలియాకు ఎలిసా దగ్గరుండి వెంబడించాడు. అది సంఘ సహవాసం యొక్క నడవడిక. ఎప్పుడు కూడాను సేవకుడు విశ్వాసులు కలిసి నడుస్తూ ఉండాలి. ఇటు అటు చెదిరిపోకూడదు. ఇటు అటు ఎక్కడ మీటింగ్ ఉండి అక్కడికి వెళ్ళొచ్చు, కాదని నేను చెప్పట్లేదు. కానీ ప్రాముఖ్యంగా ఆదివారం అయితే ఖచ్చితంగా మీరు సేవిస్తున్నటువంటి సహవాసం సభ్యులుగా ఉన్నటువంటి స్థలానికి రావాలి. ఇంకో చోటకి పో పోవడానికి వీలు లేదు. అది మన నీతిని కాపాడుకోవడం, అది మన నిజాయితీని కాపాడుకోవడం. అది ఖచ్చితంగా ఒక అడాప్ట్ అయ్యామంటే ఖచ్చితంగా మన బంధుత్వాన్ని కొనసాగించాలి ఊపిరి పోయేంత వరకు. ఏలియాకు ఎలీషా వెంబడించాడు గనుక ఏం జరిగిందంటే ఆయనకున్నటువంటి ఆశీర్వాదం రెండు తలంతుల ఆశీర్వాదం అతనికి కూడాను కలిగింది. మనం ఎక్కడ చదువుతామంటే ఇదే అధ్యాయము తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను వచనాల్లో మనం చదువుతాం. రెండు పాల ఆశీర్వాదం అతనికి కలిగింది. సో అప్పుడు ఏలియాకు ఎలాంటి గొప్ప శక్తి ఉండిదో అతనికి కూడా ఆ శక్తి వచ్చేసింది. కనుక ఈరోజు సంఘ కాపరికి అంత గొప్ప శక్తి ఉంది అని అంటే కాదు. అలా వెంబడిస్తే కనుక యేసు ప్రభును వెంబడించే ప్రతి వారికి, యేసు ప్రభు యొక్క వాక్యం చెప్తున్నటువంటి నన్ను వెంబడించమని మీకు చెప్పట్లేదు, కానీ సంఘానికి ఉన్నటువంటి ఏదైతే నీతి నియమాలు సూత్రాలు ఉన్నాయో ఆ ప్రకారంగా మనం కొనసాగబడి ఆ ప్రభువును వెంబడిస్తే మనం కూడాను గొప్ప ఘనకార్యాలు చేయగలుగుతాం. హల్లెలూయా. యోర్దాను అంటే విజయానికి సంకేతం. ఏమండి? విజయానికి విజయానికి సంకేతం. యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము ఆరు పదమూడవ వచనంలో ఒక మాట వ్రాయబడింది. వీళ్ళందరూ కూడా వెళ్తూ వెళ్తూ అక్కడ ఆగినప్పుడు అక్కడ కాలు మోపగానే ఆ యోర్దాను నది ఆగిపోయింది, పారుతున్నటువంటి నీళ్లు ఆగిపోయింది. ఎవరైతే యేసు ప్రభువుని ఈ విధంగా సంఘముగా ఉన్నటువంటి మనము సేవకులకు ఆ సంఘము, సంఘానికి సేవకుడు కలిసి మెలిసి ఈ విధంగా అడుగులు వేస్తా ఉంటారో అక్కడ పారేటటువంటి ప్రతికూలాలన్నీ కూడా బంద్ అయిపోతాయి. నిజమండి, ఇది నిజం. పేతురు, నీవు కెఫ రాయి అనబడదు, నీ మీద నా సంఘం కడతాను అని ప్రభువారు అన్నారు. దాని ముందు ఈ భూలోక ద్వారాలు ఏవి కూడా నిలువ నేరవని దేవుడు చెప్పాడు. అవునా? మీరు నేను ఒకటిగా సంఘము, సేవకుడు, సంఘము, విశ్వాసములంతా ఒకటిగా నడుస్తా ఉంటే ఏం జరుగుద్దంటే ఈ లోకం కూడాను సంఘం ముందు నిలవజాలదు. చెప్పండి కొడదాం గట్టిగా. నూట ముప్పై మూడవ కీర్తన మొదటి రెండు మూడు వచనాల్లో ఏమనుందంటే అక్కడే శాశ్వతమైనటువంటి ఆశీర్వాదం ఉంది అని అక్కడ రాసి ఉంది. ఎక్కడైతే ఇలాంటి యూనిటీ కలిగి నడుస్తూ ఉంటారో అక్కడ శాశ్వతమైనటువంటి ఆశీర్వాదం ఉంది అని అక్కడ రాసి ఉంది. హల్లెలూయా. కనుక రెండంతల ఆశీర్వాదం ఏలియా యొక్క రెండంతల ఆశీర్వాదం ఎలీషాకు వెళ్ళిందంటే అలా అతను వెంబడించాడు వెంబడించాడు. సంఘముగా యూనిటీగా ముందుకు సాగిపోవాలి. తప్పకుండా యూనిటీలో గొప్ప ఆశీర్వాదము ప్రతి వ్యక్తికి దేవుడు ఆశీర్వాదాన్ని, అభిషేకాన్ని ఇస్తాడు. రెండంతల ఆశీర్వాదం ఎలి ఎలియాకుంటే అదే ఆశీర్వాదం అంతా కూడాను ఆ శిష్యుడికి ఎలీషాకు దేవుడు ఇచ్చాడు ఇచ్చాడు కదా. అది మీరు చదివితే మీకు అక్కడ దొరు దొరుకుతుంది ఆ యొక్క వ్యాసం అంతా. గనుక ప్రభువునందు ప్రేముడు దేవుని కుటుంబమా, ఈ సమయంలో ఈరోజు మన సాక్ష్యం ఎలా ఉండాలి అని అంటే ఇలా ఉండాలి, ఎలీషాలా ఉండాలి. మీరు ఏ పనిలో కూడాను అలాగే వెంబడించాలి. మీరే వ్యాపారం చేసినా కానీ అలాగే వెంబడించాలి. మీ ఇంట్లో, మీ మీ యొక్క సహ ఉద్యోగుల్లో ప్రతిదీ కూడాను ఈ విధంగా అనుకరించుకొని వెంబడించగలిగినట్లయితే అద్భుతమైనటువంటి సాక్షులుగా మనం జీవించగలుగుతాం. విశిష్టంగా సంఘంలో కూడాను ఏలియా, ఎలీషా గురు శిష్యులు లాంటి సంబంధ బాంధవ్యంతో మీరు నేను మనము ఈ విధంగా ఏకముగా సాగిపోవాలి. అద్భుతమైనటువంటి ఆశీర్వాదాలు మన సొంతం అవుతుంది, మన సొత్తు అవుతుంది. హల్లెలూయా. అలాంటి మహా గొప్ప కృప దేవుడు ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ వర్తమానం విన్నటువంటి మనందరికీ దేవుడు అనుగ్రహించి దీవించి సహాయపడి నడిపించును గాక. ఆమేన్. మనం తలలు వంచుదాము, ప్రార్థన చేసుకుందాము.